ఉండట్లే. బియ్యం అసలు మంచిగా ఉండట్లే. అసలు సరైన మెనూనే పెట్టట్లే. మళ్ళీ పల్లి పట్టీలు ఇవ్వట్లే, బిస్కెట్లు ఇవ్వట్లే, అరటికాయలు అవి కుళ్ళిపోయిన అరటికాయలు వస్తున్నాయి.
గుడ్లు సరిగా పెట్టట్లేదు. అన్నం ఉడకట్లేదు సరిగా అన్నం.
చికెన్ కూడా నీసు వాసన వస్తుంది.
ఏం బాగోట్లేదు.
అసలు ఏం
ఏం బాగోట్లేదు ఫుడ్.
కూర సాంబార్ నీళ్ళు నీళ్ళు ఉంది, పెరుగు అసలు.
ఏం తినబుద్ధి కావట్లే.
ఏం తినబుద్ధి కావట్లేదు.
చికెన్ కూడా తక్కువనే వస్తుంది.
చికెన్ కూడా తక్కువనే వస్తుంది. రోజు కిచిడీనే అసలు.
ఇప్పుడు
మొత్తం బియ్యం బియ్యమే ఉంది. బూస్ట్ పెట్టట్లేదు. మొత్తం రైస్ మొత్తం బియ్యం బియ్యమే ఉంటుంది. అసలు అది పులిహోర అన్నట్టే ఉండట్లేదు. మేడం అసలు సరైన మెనూ ఇవ్వట్లేదు వంటలకి.
పల్లీలు ఏం ఉడకలే అన్నం, గూజు గూజు ఉంది, బియ్యం బియ్యం ఉంది, తినబుద్ధి కాదు మొత్తం పడేసి.
అసలు వంటలు సరైన సప్లై ఇవ్వట్లే, కూరగాయలు ఇవ్వట్లే.
ఇప్పుడు
సరుకులు మరి అయితే మేడం తప్పు. మాకు తెలియదు.
భయపడకూడదురా.
మెనూ అయితే బాగలేదన్న. అసలు ఆ మెనూ తినాలంటే ఎట్ట ఎట్ట ఉంటుంది. మొత్తం డ్రమ్ముల నిండా అన్నమే ఉంటుంది. అది ఎవరు తినట్లేదు అన్నం. అన్నం అసలు ఉడకట్లేదు, అందరు పడేస్తున్నారు అన్నం.
సాంబార్ నీళ్ళు నీళ్ళు ఉంది, పెరుగు అసలు ఏం బాగట్లేదు.
పడేస్తున్నా పడేస్తున్నారు, ఎందుకు తినట్లేదు అంటున్నారు. ఫుడ్ బాగలేదు.
అది ఫుడ్ మంచి లేకుండా.
చెప్తేనే కొత్త బియ్యం కాదు, సరి ఉడకట్లేదు, అందుకని అట్లా అట్లా అంటున్నారు. కొత్త బియ్యం అందుకని అట్లా అవుతుంది అంటున్నారు.
మేమేం చెప్పట్లే.
ఎప్పుడు చెప్పినా అంతే, మెనూ సరిగ్గా పెట్టట్లేదు. సోన్ పాపడి
కుళ్ళిపోయినట్టు సోన్ పాపడి.
సాంబార్లో నీళ్ళు
అసలు ఎగ్గు బజ్జీనే ఇవ్వట్లే. అసలు సరైన మెనూ లేదు.
స్నాక్స్ కూడా సరిగ్గా పెట్టట్లేదు.
స్నాక్స్ లేవు.